SJR TV చూస్తున్న వారందరికీ నమస్కారం. మీ హరికృష్ణ ఘంటారావం రిపోర్టర్. ప్రజాపాలన లబ్ధిదారుల గ్రామసభ నేటికి మూడో రోజుకు చేరిన సంగతి అందరికీ విదితమే. ఈ మూడో రోజు ఈ గ్రామ సభలో వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం బొబ్బిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీలో ఒక వినూత్నమైనటువంటి రీతిలో గ్రామ సభ సవ్యంగా జరిగింది. అదేంటంటే ఒక సామరస్య ధోరణిలో పార్టీలకు అతీతంగా బీఆర్ఎస్ మండల పార్టీ సీనియర్ నాయకుడైనటువంటి శంకేష్ కమలాకర్ ఒక మెమోరాండంతో ముందుకొచ్చి ఆ మెమోరాండంలో ఉన్నటువంటి డిమాండ్స్ను ఆ గ్రామ సభలో చదివి వినిపించాడు. అలాంటి ఆ వీడియోని మీ ముందుకు మేము తీసుకొచ్చాం.
మీ ద్వారా మేము మెమోరాండం గ్రామస్తులకు ఇస్తున్నాం. అయ్యా, మేము మల్లంపల్లి శివారు బొబ్బరోనిపల్లె గ్రామం, దుగ్గొండి మండలం, వరంగల్ జిల్లా రైతులము. తమకు తెలుపుకుని మనవి ఏమనగా, శాసనసభ ఎన్నికల ముందు ప్రతి రైతు ఖాతాలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని ప్రకటన చేసినారు. కానీ కొందరు రైతులకు మాత్రమే మాఫీ చేసినారు. గత రైతులకు రుణమాఫీ చేయలేదు. గత ప్రభుత్వం హయాంలో 1 లక్ష రుణమాఫీ చేసినారు. కానీ అప్పుడు చేసిన వారికి మాత్రమే ఈ ప్రభుత్వం మరలా మాఫీ చేసినారు. 1 లక్ష పైన ఉన్నటువంటి వారికి ఆ యొక్క ప్రభుత్వం మాఫీ ఇవ్వలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం 2 లక్షల పైన ఉన్నటువంటి వారికి ప్రభుత్వం మాఫీ చేయలేదు. అసలు రైతులకు 2 లక్షల పైన ఉన్న రైతులకు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా ప్రభుత్వం ప్రవేశపెట్టిన గ్యాస్ సబ్సిడీ మా యొక్క గ్రామంలో 296 గ్యాస్ కనెక్షన్లు ఉండగా 105 మందికి మాత్రమే సబ్సిడీ అమౌంట్ పడుతుంది. మిగతా వారికి సబ్సిడీ పడడం లేదు. మిగతా వారికి కూడా ప్రభుత్వం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. అదే కాకుండా రైతు భరోసా పథకాన్ని ఇప్పటికీ 2 సీజన్లు రబీ, ఖరీఫ్ సీజన్లో పడాల్సిన రైతు భరోసా ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఇంతవరకు ఇవ్వలేదు. కావున త్వరగా రైతులందరికీ రైతు భరోసా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ధాన్యం కొనుగోలుకు సంబంధించి బోనస్ రైతులకు సగం మందికే పడినది, ఇంకా సగం మందికి బోనస్ ఇవ్వలేదు. తక్షణమే రైతులందరికీ బోనస్ డబ్బులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఆడబిడ్డలకు బతుకమ్మ పండుగకు 2 చీరలు ఇస్తామని ఒక చీర కూడా ఇవ్వని పరిస్థితి. కావున పైన పేర్కొన్న పథకాలు తక్షణం ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరినది. అదేవిధంగా వృద్ధాప్య వికలాంగులకు, బీడీ కార్మికులకు, పెన్షన్ వృద్ధులకు 2000ను 4000 ఇస్తామన్నారు.
వికలాంగులకు 4,000ను 6,000 ఇస్తూ ఉన్నారు. అలాగే కుటుంబంలో ఇద్దరు ఉంటే ఇద్దరు వృద్ధులకు 4 4 8,000 ఇస్తా ఉన్నారు. ఇప్పటి వరకు ఏవి ఇవ్వలేదు. దానితో పాటుగా మహిళలకు 2500 ఇస్తా ఉన్నారు. ఏ కుటుంబంలో 2500 కూడా ఇంతవరకు ఇవ్వలేదు. గత ప్రభుత్వంలో 11 ఇళ్ళు కూడా మంజూరైనాయి. వారికి కలెక్టర్ ద్వారా ప్రొసీడింగ్ లెటర్లు కూడా వచ్చాయి. ఇదే గ్రామ పంచాయతీ ఆవరణలో ప్రొసీడింగ్ కూడా తీసుకున్నారు. వారి ఇల్లు కూడా అప్పో సప్పో చేసి నిర్మించారు. వాళ్ళకు కనీసం ఇప్పుడు అర్హత జాబితాలో కూడా పేర్లు లేవు. వీళ్ళందరికీ కలిపి మా గ్రామస్తుల తరపున మీ ద్వారా కలెక్టర్కు, ముఖ్యమంత్రి గారికి మెమోరాండం సమర్పిస్తున్నాం. దయచేసి పంపగలరు. రాలేదు. నిలబడి.